మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. YCP నాయకురాలు ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీపార్వతి మంగళవారం కాకినాడ జిల్లా Pithapuram లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా జనసేన అధినేత Pawan Kalyan పై సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ కపటం లేని మంచి మనిషి అని, అలాంటి వ్యక్తి చంద్రబాబును నమ్మి మోసపోతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. అబద్ధాలు ఆడటంలో చంద్రబాబుకి మించిన వారు ఎవరూ లేరని కామెంట్లు చేశారు. సొంత మామనే వెన్నుపోటు పొడిచిన ఘటన చంద్రబాబుకే దక్కిందన్నారు. Pithapuram లో కాపులంతా ఐక్యం కావాలని, భారీ మెజారిటీతో YCP అభ్యర్థి వంగా గీతాను అసెంబ్లీకి పంపాలని పిలుపునిచ్చారు. పవన్ Pithapuram నికి వలస వచ్చాడని, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకురాలు వంగా గీతకే ఓటు వేయాలంటే అభ్యర్థించారు. 2019 ఎన్నికలలో Pawan Kalyan భీమవరం, గాజువాక నుండి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. పవన్ ఓడిపోవడం అప్పట్లో అందరికీ షాక్ ఇచ్చినట్లు అయింది. దీంతో ఈసారి ఎలాగైనా Pithapuram నుండి గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలని Pawan Kalyan భావిస్తున్నారు. దీంతో 2024 ఎన్నికలకు సంబంధించి ప్రచారంలో Pithapuram లో అనేక కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. తెలుగు ఇండస్ట్రీకి చెందిన చాలామంది నటీనటులు Pawan Kalyan గెలుపు కోసం Pithapuram లో ప్రచారం చేస్తున్నారు. Pithapuram నుండి YCP అభ్యర్థిగా Vanga Geetha పోటీ చేస్తున్నారు. ఆమె గతంలో ఇదే నియోజకవర్గము నుండి గెలవడం జరిగింది. దీంతో ఈసారి Pithapuram లో గట్టి పోటీ నెలకొంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.